ఇవాల్టి ఎపిసోడ్ ఇలా మొదలవుతోంది. బ్రహ్మానందం దొంగతనం చేశాడు. ఊటీ సుందరమైన శీతలమైన ప్రదేశం, కానీ చెమటలు పట్టించిన స్థలం. అదేం చిత్రమో, బ్రహ్మానందం దొంగ అయ్యాడు. నేనెంత దారుణంగా దొంగ అయ్యానో తెలుసుకోవాలంటే ఇప్పుడు ఊటీకి వెళ్ళాల్సొచ్చింది. చంటబ్బాయి సాంగ్ చిత్రీకరణ కోసం చిరంజీవి గారు, జంధ్యాల గారు యూనిట్తో కలిసి ఊటీకి వెళ్ళారు. అక్కడ నేను లేకపోవడం వల్ల చిరంజీవి గారికి entertainment కరువైందని నన్ను పిలిపించమన్నారు. జంధ్యాల గారు కూడా ఒప్పుకున్నారు. మేనేజర్ నాకు ఫోన్ చేసి అర్జెంటుగా బయలుదేరమన్నాడు. అప్పుడు నేను అత్తిల్లో ఉన్నాను. ఉన్న ఫళంగా బట్టలు సర్దుకుని బయలుదేరాను. సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎక్కించాడు మేనేజర్.